Hello friends, welcome back to our channel. ప్రస్తుత కాలంలో యుద్ధ రీతుల్లో చాలా వేగంగా మార్పులు వస్తున్నాయి. ఒకప్పుడు వార్ అంటే ఒక దేశ సైన్యం మరో దేశం మీద దాడి చేసేది. కానీ అత్యాధునిక డ్రోన్ల రాకతో యుద్ధ రీతుల్లో అనూహ్య మార్పులు వస్తున్నాయి. ఇప్పుడు ఎక్కువగా గగనతలంలోనే వార్స్ జరుగుతున్నాయి. డ్రోన్లు, మిసైళ్లతో దాడులకు దిగడం విపరీతంగా పెరిగింది. ఈ రకమైన అటాక్స్ను తిప్పికొట్టేందుకు సమర్థవంతమైన రక్షణ కవచాలను సిద్ధం చేసుకునే పనిలో పడ్డాయి ప్రపంచ దేశాలు. అయితే వార్ టెక్నాలజీలో ఎప్పుడూ ముందంజలో ఉండే ఇజ్రాయెల్ ఈ విషయంలోనూ అందరినీ దాటేసింది. అద్భుతమైన కొత్త లేజర్ వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చింది. లేజర్ ఆయుధంతో శత్రువుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. హెజ్బుల్లా మిలిటెంట్లతో ఘర్షణలో కొత్త లేజర్ వ్యవస్థను వినియోగించామని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఐడిఎఫ్ తెలిపింది. దీన్ని తమ దేశానికి చెందిన రఫేల్ అడ్వాన్స్డ్ డిఫెన్స్ సిస్టమ్ సంస్థ తయారు చేసిందని వెల్లడించింది. ఈ ఐరన్ బీమ్ వ్యవస్థలో తక్కువ శక్తి కలిగిన లైట్ షీల్డ్ అనే ఆయుధాన్ని వాడి డ్రోన్లను కూల్చేశామని ఇజ్రాయెల్ వెల్లడించింది. ఈ వెపన్ ముప్పై కిలోవాట్ శక్తితో పనిచేస్తుందని పేర్కొంది. ఘర్షణల సమయంలో హెజ్బుల్లా తమపై తీవ్ర దాడులకు తెగబడిందని, ఏకంగా మూడు వందలకు పైగా పేలుడు పదార్థాలతో నిండిన డ్రోన్లను ప్రయోగించిందని స్పష్టం చేసింది. అయితే అన్ని డ్రోన్లను తమ కొత్త ఐరన్ బీమ్ లేజర్ ఇంటర్సెప్టర్ సక్సెస్ఫుల్గా అడ్డుకుందని ఇజ్రాయెల్ చెప్పుకొచ్చింది. హెజ్బుల్లా ప్రయోగించిన డ్రోన్లను విజయవంతంగా అడ్డుకుని పౌరుల ప్రాణాలు కాపాడమని ఇజ్రాయెల్ తెలిపింది. ఐరన్ బీమ్ లేజర్ ఆయుధం అద్భుతంగా పనిచేసిందని, దేశ ఆస్తులను కూడా రక్షించిందని ఐడిఎఫ్ పొగడ్తల వర్షం కురిపించింది. ఒక్కో డ్రోన్ అడ్డగింతకు తమకు చాలా తక్కువ ఖర్చయిందని, కేవలం రెండు డాలర్లు మాత్రమే వెచ్చించామని పేర్కొంది. ఇప్పటికే ఐరన్ బీమ్ వ్యవస్థ చాలా వరకు అందుబాటులోకి వచ్చిందని, ఈ ఏడాది చివరికల్లా పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకురానున్నట్లు ఐడిఎఫ్ వివరించింది. పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ కామెంట్స్ను గుర్తు చేస్తూ ఆ దేశానికి తాము బ్రహ్మోస్తో నిద్రలేని రాత్రులు ఇచ్చామని ప్రధాని మోదీ గుర్తు చేశారు. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో యాభై వేల కోట్ల విలువైన ఇన్ఫ్రా ప్రాజెక్టుని ప్రారంభించేందుకు వచ్చిన ప్రధాని మోదీ పాకిస్తాన్తో జరిగిన ఆపరేషన్ సింధూర్ను గుర్తు చేశారు. పాకిస్తాన్ లోపలికి వందల మైళ్లు చొచ్చుకుని వెళ్లి మరీ ఉగ్రవాద శిబిరాలను తాము ధ్వంసం చేశామని ప్రధాని తెలిపారు. మన సాయుధ దళాలు వీరోచిత చర్యలతో పాక్ సైన్యాన్ని యుద్ధాన్ని ఆపమని వేడుకోవలసి వచ్చిందని ప్రధాని మోదీ గుర్తు చేశారు. ఆపరేషన్ సింధూర్ భారతదేశ సైనిక శక్తిని ప్రపంచానికి ప్రదర్శించిందని ప్రకటించారు. అలాగే బ్రహ్మోస్ క్షిపణిపై ప్రత్యేకంగా ప్రశంసల జల్లు కురిపించారు. బ్రహ్మోస్ పాక్కు నిద్రలేని రాత్రులు ఇచ్చిందన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయాలపై ఇప్పటికే గుజరాత్, బీహార్లో పలుమార్లు ప్రస్తావించిన ప్రధాని మోదీ ఇవాళ కాన్పూర్లోనూ అవే విషయాల్ని చెప్పుకొచ్చారు. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్ విజయాల్ని ప్రధాని ఆర్మీ నుంచి తమ ఖాతాలోకి వేసుకుంటున్నారన్న విపక్షాల విమర్శల నేపథ్యంలో తాజా వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.